అందరికీ నమస్తే అండి. కామెడీ చేయాలంటే పొన్నవోలు తర్వాతనండి, మామూలు కామెడీ కాదు. జబర్దస్త్లోకి వెళ్ళుంటే కనుక ఈ సుడిగాలి సుధీరు, ఇంకా ఎవరైతే జబర్దస్త్ ద్వారాగా ఫేమ్ వచ్చిందో, మంచి పేరు వచ్చిందో వీళ్ళందరినీ కూడా పక్కకు గంటేసి పోన్నవోలు సుధాకర్ రెడ్డి నెంబర్ వన్ ప్లేస్లో ఉంటాడు. ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి మా కార్యకర్తలు పెద్ద వీరులు, ధీరులు, సూర్యులు అని చెప్పుకుంటూ ఒక డైలాగ్ చెప్పుకొచ్చాడు. పాత సినిమాలో డైలాగులు ఉంటాయి కదా, జాతస్య మరణ ధ్రువ అంటే ధ్రువం అంటే పుట్టినవాడు గిట్టక మాండు. నాకు కూడా డైలాగ్ సరిగా రాదనుకోండి, అడ్జస్ట్ అయిపోండి. అంటే పోన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పేది నేను చెప్పే ప్రయత్నం చేశా, కానీ వినిపించేస్తా, అదే బెస్ట్,
మాకు భయం అంటే తెలియదు. జాతస్య మరణం ధ్రువం, పుట్టినవాడు గిట్టక మానడు.
మంచిది.
ఆ సిద్ధాంతంతోనే పనిచేస్తున్నాం ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు రాష్ట్రంలో జాతస్య మరణం ధ్రువం, పుట్టినవాడు గిట్టక మానడు. ఆ సిద్ధాంతంతో మేము పోరాడుతున్నాం. మా పోరాటం కొనసాగుతుంది.
అలా అని చెప్పేసి అని మనం వేసేయకూడదు. పుట్టినవాడు గిట్టక మానడు అని చెప్పేసి అని మన కార్యకర్తలను, మన నాయకులను, లేదంటే మన కుటుంబ సభ్యులను, అదే బాబాయిని వేసినట్టు బాబాయిని వేసినట్టు వేసేసి తెలుగుదేశం పార్టీ పైన లేదంటే ప్రభుత్వాల పైన తోసేయకూడదు. పైగా మళ్ళీ దానికి పెద్ద డైలాగ్ ఒకటి, జాతస్య మరణం ధ్రువం, పుట్టినవాడు గిట్టక మానడు, పుట్టినవాడు గిట్టక మానడు అందరికీ తెలిసిందే అది. మరి నువ్వు చెప్పేది ఏంటి అందులో? ఆ సిద్ధాంతాలతో ఎవడు పని చేస్తాడు ఇవాళ రేపు రాజకీయాల్లోనే? ఏమంటే ఎవడు పని చేస్తాడండి అంటే మన ప్రాణాలు పోయినా పర్లేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలని చెప్పిన ఎవడని కోరుకుంటాడా? మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమండి, వాళ్ళ కార్యకర్తల కుటుంబ సభ్యులు సరే ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ఈ ఉసుగొల్పే వ్యాఖ్యలు, మీరు ఉంటే ఉండండి పోతే పోండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలి, ఇలాంటి పనికి మాలిన సులులేలాలు కొట్టమాకండి. అవి ఉంటే ఉంటారో పోతే పోయారు, జాతస్య మరణం ధ్రువం, చచ్చిపోయినా పర్వాలేదు, చచ్చిపోతారో అవసరమైతే, అదే సిద్ధాంతంతో పని. ఆ సిద్ధాంతాలతో ఎవడో పని చేయకూడదండి, చాలా తప్పది. మనం పోయినా పర్వాలేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలనో లేదంటే ఇంకొక నాయకుడు ముఖ్యమంత్రి అయిపోవాలనో మనం పని చేయకూడదు. మనకు మెయిన్ మన కుటుంబం, మన కుటుంబ సభ్యులు మనం పోషించుకుంటూ నీ ఇష్టం రాజకీయాలు రాజకీయాలు తిరుగుతావో, రాజకీయాల గురించి మాట్లాడతావో, నీ అభిమాన నాయకుడికి ఓటేసుకుంటావో, లేదంటే నీ అభిమాన నాయకుని ఎవడైనా ఏమన్నా అంటే నువ్వు మాట్లాడతావో, విమర్శిస్తావో, కౌంటర్ ఇస్తావో, అది వేరే. చచ్చిపోతానికైనా సిద్ధమే, చంపేస్తానికైనా సిద్ధమే, పెద్ద వీరులు సినిమా చూపించేస్తారు. ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలే వద్దు అనేది. మనం మన కార్యకర్తలు ఉసుగొల్పోకూడదండి. ఇది వాళ్ళు చచ్చిపోయినా పర్వాలేదా, వాళ్ళు చచ్చిపోతారు రెడీయా, ఆ సిద్ధాంతాలతో వాళ్ళు పనిచేస్తున్నారా? ఎవరయ్యా పని చేసి చూపించు ఎవడంటున్నా. ఈ సినిమా డైలాగులు, ఈ సొల్లు డైలాగులు చెప్పమంటే వంద డైలాగులు చెప్తాం. అది కాదు మనం చెప్పాల్సింది, మన కార్యకర్తలకు చెప్పాల్సింది అది కాదు. మనం రాజకీయంగా విమర్శించేటప్పుడు కుటుంబ సభ్యుల జోలికి వెళ్ళకుండా ఏదైనా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలనుకుంటే రాజకీయంగా నువ్వు ఎన్ని విమర్శలన్నా చెయ్యి, మీరు ఎంతన్నా మాట్లాడండి, కానీ కుటుంబ సభ్యుల జోలికి వెళ్ళమాకండి అని చెప్పాలి. అది చెప్పడం మానేశారు. ఉంటే ఉండండి, సత్య సవ్వండి, ఎవరిని చచ్చిపోమంటాడు? ఎందుకని కార్యకర్తలు అంటే నాయకులు కాదు.
అంటే జగన్మోహన్ రెడ్డి చేయట్లేదు. ఇప్పుడు చెప్పుకొచ్చారు కదా జతస్య మరణం ధ్రువం అని చెప్పేసి అని, ఆ సిద్ధాంతంతో జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు లేదంటే పోన్నవోలు సుధాకర్ రెడ్డి పనిచేయట్లా, కార్యకర్తలు పనిచేయాలట. అంటే సత్య సత్యరు ఉంటే ఉన్నారు, ఆ సిద్ధాంతాలతో కార్యకర్తలు పనిచేయాలంట. అంటే ఎప్పటికప్పుడు ఇవాళ పుట్టినాడు ఎప్పటికప్పుడు పోతాలే, ఆ పోయేదేదో ముందే జగన్మోహన్ రెడ్డి కూడా చచ్చిపోండి, మీరు చచ్చిపోతే శవయాత్రలు చేస్తాం మేము, మీ ఇంటికి వస్తాము, అక్కడ నవ్వుతా దండం పెట్టేసుకొని వెనకల్లా సీఎం సీఎం అని చెప్పి అర్పించేసుకుంటాం మేము, మీరు చచ్చిపోయినా పర్వాలేదని చెప్పేసి నాకు డైలాగులే. ఇటు పైగా మీ కార్యకర్తలు సినిమా చూపించేస్తారు అందరికీ, ఆయన రెచ్చగొట్టే ప్రయత్నమా? మీకు ఏమీ కాదు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడని చెప్పేసి నువ్వు ఆ ప్రెస్ మీట్లో చెప్తావా? అలా మాట్లాడాలందరూ ఇవాళ జైలులో మగ్గుపోవట్లేదా? బోరుగడ్డ అనిల్ గారి పరిస్థితి ఏంటి? ఆ ఇంటూరు రవికిరణ్ గారి పరిస్థితి ఏంటి? ఆ వర్రా రవీందర్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యక్తులంతా పరిస్థితి ఏమైంది వాళ్ళ? సరే, వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి అంటే వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు కాబట్టి ఆ లోపల ఉన్నా జైల్లో ఉన్నా పోయినా ఉన్నా లేకపోయినా వాళ్ళ కుటుంబానికి వచ్చిన సమస్య లేదు, గడిచిపోతూ ఉంటుంది. ఆర్థికంగా పెద్ద ఇబ్బంది పడరు, ఎందుకంటే ఆర్థికంగా బలమైన కుటుంబాలు కాబట్టి. సామాన్యుడో లేదంటే మధ్యతరగతోడో కేసులు పెట్టి కేసులు బనాయించుకొని వాయిదాలు తిరిగినా, లేదంటే ఒక నెల రెండు నెలల రిమాండ్లో లోపల ఉన్నా అతలాకుతలం అయిపోతే పరిస్థితులు. నీకు ఆ బొమ్మలేం తెలుస్తలేదు మీకు ఇక్కడ. ఉసిగొలిపేయాలంటే మీరు రెచ్చిపోండి. ఎవరన్నా రెచ్చిపోమంటున్నావు, ఎవరన్నా రెచ్చగొట్టేస్తున్నావు నువ్వు ఇక్కడ, ఎవడికి వార్నింగ్లు ఇచ్చేస్తున్నావు? కార్యకర్తలకైనా ఎవరికైనా మనం చెప్పుకోవాల్సింది ఒకటే, మహిళల గురించి తప్పుగా మాట్లాడమాకండి, నాయకుల గురించి నాయకులను ఉద్దేశించి వ్యక్తిగతంగా దూషించమాకండి, పాలసీల ప్రకారంగా మాట్లాడండి. ఒకవేళ మీకు నచ్చకపోతే కఠిన అంటే చెప్పే విధానం వేరే ఉంటుంది. కొంతమంది ఆవేశంగా మాట్లాడతారు, కొంతమంది అరుస్తా మాట్లాడతారు, కొంతమంది కూల్గా మాట్లాడతారు, కొంతమంది చెప్పాలనుకున్నది ఏదో చెప్పే విధంగా మాట్లాడతారు, రకరకాలుగా మాట్లాడతారు. కానీ అందులో పచ్చి బూతులు తిట్టేస్తే నా ఆవేశాన్ని అంతా వ్యక్తపరిచేస్తాను, ఏదో బూతులు తిట్టేస్తే నీ ఆవేశాన్ని అంతా వ్యక్తపరిచేసినట్టే. ఆ మాత్రం బూతులు మేము మాట్లాడలేము. అయ్యో బోల్డ్ బూతులు మాట్లాడేస్తాం, బూతులే మాట్లాడాలి అనుకుంటే కనుక అది కాదుగా మ్యాటర్ ఇక్కడ. కాబట్టి రెచ్చగొట్టొద్దు. మెయిన్ మీ కార్యకర్తలను రెచ్చగొట్టేసో మీ నాయకులను రెచ్చగొట్టేసో వాళ్ళు ఎలా చేసేస్తారు, జగన్మోహన్ రెడ్డి కాపాడేస్తాడు మిమ్మల్ని అందరినీ అంటే ఎవరిని కాపాడ్డావు? ఎవరిని కాపాడేసాడు? ఎవడు బయటకు వచ్చేసాడు? పైగా ఇక్కడికి వచ్చి మీరు చెప్పే డైలాగులు ఏంటి? చూపించు, ఒక్కని చూపించు. నువ్వు ఎవడి పేరు చెప్పినా పర్వాలేదు, మీ కార్యకర్త అరెస్ట్ అయ్యి లోపల ఉన్న వ్యక్తులు నువ్వు ఎవడి పేరు చెప్పినా పర్వాలా, వాడు మాట్లాడిన వీడియోలో లేదంటే చేసిన పోస్ట్లో మహిళల గురించి ఏం మాట్లాడారో అన్నీ వివరంగా చూపిస్తా క్లియర్గా. ఉదాహరణకు బోరుగడ్డ అయితే మనం చూపించే అవసరం లేదు, బోరుగడ్డ వీడియోలో అయితే మనం చూపించే అవసరం లేదు, అలా కొడితే అలా వచ్చేస్తాయి. అది ఇంకంగా యాంగర్కున్న షర్ట్ వేసుకెళ్ళిపోతాను, చంపొచ్చేస్తాను. లేదంటే లేడీస్ అయితే కనుక రేప్ చేసేస్తాను, లేదంటే ఆని బండికి ఆ బండి కట్టలాగా వచ్చేస్తా, ఈడ్చుకొచ్చేస్తా, మీ ఇంట్లోకి వస్తాను, మీ బెడ్రూమ్లో కూర్చుంటాను, డామ్ డూండక్కరు అంత పెద్ద మొగోడు. అలాగే కదా రెచ్చగొట్టేసింది మనం.
నాయకులు అంతే, కార్యకర్తలు అంతే. ఇవాళ కేసులు పడితే ఎందుకు పడవు? ఎందుకు పడరండి? ఒక భయం అంటూ ఉండాలిగా. లేదు, అందరికీ మద్దతు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, ఇవాళ వైసీపీ కార్యకర్తలు అయ్యారు, రేపు పొద్దున్న మేము కూడా అవుతాం. వాళ్ళని బూతులు తిట్టారు, వాళ్ళకి ఏమైందిలే, మహా అయితే అరెస్ట్ చేశారు, రెండు రోజుల్లో మళ్ళీ బయటకు వచ్చేసారు అనే ధీమా మాకు వచ్చిందనుకో, వాళ్ళు మాట్లాడే బూతులు మేము కూడా మాట్లాడతాం కదా, గుర్తుపెట్టుకో బాగా. మీరు ఏదైతే వైసీపీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు తిట్టారో సేమ్ బూతులు మేము మాట్లాడితే చాలా చండాలంగా చాలా దరిద్రంగా ఉంటుంది. అది మనం ఊహించుకోవాలన్నమాట. ఎక్స్పా అది తలుచుకుంటే చాలా చిరాకుగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే తప్పు చేసినట్టు తప్పు చేసినట్టే ఉండాలి, దాన్ని మనం సమర్థించకూడదు. అబ్బాయి నువ్వు గతంలో మాట్లాడవు అబ్బాయి చాలా తప్పు, మా మా పార్టీ కార్యకర్త కాబట్టి ఏదో రకంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం అంతవరకే. కానీ ప్రెస్ మీట్లు పెట్టి అధిక ఉపన్యాసాలు, పది మందికి పాఠాలు చెప్పేసి, పైగా ఒక సామెత లాంటి డైలాగ్ చెప్పేసి జాతస్య మరణం ధ్రువం, మా వాళ్ళు చంపేస్తాను కానీ చచ్చిపోతాను కానీ సిద్ధం, పుట్టినవాడు గిట్టక మానడు, ఇలాంటి డైలాగులు కొడితే అత్యవరం మాటల కింద ఉంటాయి, చండాలంగా ఉంటాయి. మీరు చేసేయండి ఆ పనులన్నీ. అంటే మీరు ఆ సిద్ధాంతంతో పనిచేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కార్యకర్తలను తీసుకురామాకండి. కార్యకర్తలు ఏ పార్టీ కార్యకర్తలైనా కార్యకర్తలే, సామాన్యులు. కార్యకర్తలు అంటే ఏంటి? మీ మీద అభిమానంతో మీ జెండా పట్టుకొని తిరుగుతారు అంతే. మీలాగా డబ్బు ఉన్న వ్యక్తులు అయితే కాదు కదా. ఫస్ట్ డైలాగ్ చెప్పుకొచ్చేస్తున్నాడు జాతస్య మరణం ధ్రువం, మీరు చచ్చిపోండి చంపేస్తానికన్నా సిద్ధమే, అదే సిద్ధాంతంతో పని పని చెయ్యరు. ఎవరు చేయమాకండి, ఒకవేళ అలా చెప్పినా కానీ చేయమాకండి. మీ కుటుంబాల రోడ్డు మీ కుటుంబాలు రోడ్డును పడిపోతాయి. ఆ సిద్ధాంతాలతో ఎవడ పని చేసినా సరే వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడిపోతాయి. అదే గొప్ప. ఇక్కడ ఏదో నాలుగు డైలాగులు చెప్పే కానీ పొంగిపోతున్నాడు, మళ్ళీ ఒకటి నాలుగు సార్లు చెప్పేస్తున్నాడు అదే డైలాగ్. ఆ సినిమా డైలాగ్ ఏదైతే ఉందో ఒకసారి చెప్పాడు, ఫ్లో బాగుంది, రెండోసారి చెప్పాడు అవ్వ ఇంకా బాగా వచ్చింది, మూడోసారి కూడా చెప్పించాడు అదే డైలాగ్, ఫ్లో బాగుందని చెప్పేసి అని. మన డైలాగ్ చెప్పతానే బాగుందనో చుట్టుపక్కల నలుగురు సప్పట్లు కొట్టేస్తున్నారని చెప్పేసి నువ్వు ఉసుగొలిపేసి డైలాగ్ కొట్టకూడదు. అయితే చచ్చిపోతారట, పుట్టినవాడు గిట్టక మానని చెప్పేసి నా సిద్ధాంతాలతో పనిచేస్తారా? ఎవడే అసలు ఎలాగయ్యా నువ్వు లాయర్ పోయి అంత పెద్ద లాయర్ ఎలా అయ్యో నాకు అర్థం కావట్లే, సిగ్గు అనిపించట్లే కొద్దిగా కూడా. కనీసం మనం మాట్లాడితే పది మంది నవ్వుతారని ఇంగిత జ్ఞానం లేకపోతే ఎలాగండి? నువ్వు వాదించిన కేసు ఏదైనా సరే, ఏ కేసులో అయినా సరే, వల్లభనేని వంశీ కావచ్చు, లేదంటే ఆ పోసాని కృష్ణమురళి కావచ్చు, నీ ముఖం చూస్తే బెయిల్ ముందు ఆ తర కేసులో బలాబలగం తర్వాత బలం ఉందా లేదని తర్వాత పక్కన పెట్టేస్తే, నీవు మాట్లాడే తీరు నీ ముఖం చూస్తేనే బెయిల్ ఎవరు ఇచ్చే బెయిల్ కూడా ఎవరు రా, ఎందుకులే టైం వేస్ట్, రిమాండ్ చేసి ఇంటికి పోతే అయిపోద్ది అనుకుంటారా? ఆ స్టేజ్ ఆ ఆ పేరు సంపాదించేసుకున్నావు నువ్వు. కాబట్టి ఏంటంటే ఈ అనవసరమైన మాటలు మాట్లాడు మాకు.